ఇప్పుడు ఆధునిక వ్యవసాయంలో పశువులతోనే దుక్కుటెద్దులతోనే వ్యవసాయం చేసే పద్ధతిలో మర్చిపోయారు. ఎక్కడో కూర్మంలో ఎక్కడో చేస్తున్నారు శ్రీకాకుళం జిల్లా అన్నారు కదా, అది అది ఏంటంటే విమర్శించడం కాదు, అది ఒక ఏరియాని తీసుకుని దత్తత తీసుకొని వాళ్ళు డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నారు, మంచిదే. ఇది నేచురల్ అండి, ఇలా జీవితంలోనే ఓ భాగం ఇది. నమస్తే అండి, Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అల్లూరి సీతారామ జిల్లా పాడేరు మండలంలోని సలుగు పంచాయతీ సలుగు పంచాయతీలో ఉన్నాం. సలుగు పంచాయతీలో కక్కి అనే గ్రామంలో ఉన్నాం. ఈరోజు గిరిజన రైతులు ఏ విధంగా కష్టపడుతున్నారో, వృధాగా ఉన్న నేలని ఏ విధంగా, భూమిని ఏ విధంగా చేస్తున్నారు అన్నదానికి చూపిస్తున్నాం మనం, వ్యవసాయం ఎలా చేస్తున్నారని. చూడండి ఇది ఎలాగుందో. ఇది స్లోప్ అండి, ఇది కొండ వాలు జోరు. ఈ జోరుని ఎక్కడికెక్కడ మెట్ల పద్ధతి అంటారు దీన్ని, మెట్లు పద్ధతి. దీనికి పెద్ద ఐటీడీఏ పాడేరు వారు ప్రోత్సాహంతో కొంత డబ్బులు ఇచ్చి దీన్ని చదును చేస్తారు. చదును అంటే చదును అవ్వదు కాబట్టి చూడండి చూడండి ఇది అలా ఇలాగా చదును చేశారు. ఇదంతా పళ్ళపరుపుగా ఉంది, ఒక మడి అయింది ఇది. అలా వరి వరి వేసారు, తీసారు, కటింగ్ అయిపోయింది అప్పుడే వరి. ఇక్కడ ఎటువంటి ఎరువులు వేయరు, ఓన్లీ సేంద్రియ పద్ధతే. పశువుల గెత్తం, పేడ కొల్లబెట్టి దాంతోనే చేస్తారు. మన కిందనే పండించినట్టు ఎరువులు, యూరియాలు, డిఏపీలు, నైజాంతా. రండి చూడండి మరీ ఎలా చేశారండి. ఇది చాలా టెక్నిక్ ఇది, దీనికి మనం అయితే ఇబ్బంది పడిపోతాం. చూడండి, ఇదో స్టెప్, ఇదో స్టెప్ కిందకి, ఇది పై, ఇది పైన మరి ఇదంతా వాలేనండి. రండి, రాళ్ళు పేరుస్తారు, రాళ్ళు పేరుస్తారు. రాయి ఇక్కడ ఎక్కడ దొరికిందా, ఎక్కడ ఎక్కడి తయారు, ఎక్కడ దొరికింది రాయిని పేరుస్తారు. పేర్చి ఆ పైన మళ్ళీ మళ్ళీ ఇంకో మడి తయారైంది. ఈ పైన మడి చూడండి రండి, ఎంత కష్టపడి పండిస్తున్నారో వరి. అంత వరి ఏ పంటనన్నా వేస్ట్గా ప్రతి దీన్ని కూడా వీళ్ళు వేస్ట్గా పండవరు. కొండల మీద దున్ని కష్టపడి వీళ్ళు పండించుకుంటున్నారు. మన కిందనైతే చాలా వేస్ట్గా ఉండిపోయి పండించలేక ఖాళీ వదిలేస్తున్నారు. సరుడు మొక్కలు, తర్వాత యూప్లీస్ మొక్కలు ఇవన్నీ వేస్తున్నారు. వీళ్ళు ఎలా కాదు, ఆహార భద్రతకు సంబంధించినవే పండిస్తున్నారు. వరి తీస్తారు రండి చూడండి. ఈ ఎవరు నేర్పలేదండి, వీళ్ళు సొంతంగా తాతల ముత్తాతల నుంచి వీళ్ళు నేర్చుకున్నారు. వారసత్వ సంపద, ఆదివాసుల వారసత్వ సంపద వ్యవసాయం. రండి చూడండి, ఇదో మరి ఆమె, అది ఒకటే స్టెప్, రెండో స్టెప్, మూడో స్టెప్, స్టెప్ బై స్టెప్ మెట్లు కొండెక్కుతుంటే వ్యవసాయం. ఇదంతా ఒకరిదే.
చూడండి, చెప్పండి ఇక్కడ ఎలా పేరుస్తున్నారో చూడండి. రాళ్ళు రాళ్ళు పేరుస్తారు ఒకటి మీద ఒకటి ఒకటి ఒకటి. ఆ పైన ఇంకో మేడ ఉంది, ఆ పైన ఇంకో మేడ ఉంది. ఇది ఓట ద్వారానే. ఓట చూడండి, ఓట ఊరుతుంది కదా కొండ మీద. మన మోటార్లు నీళ్లు, బోరు నీళ్లు, గోదావరి నీళ్ళు కాదు, కొండ మీద వచ్చిన జల ఓట చూడండి ఎలా కాలుతుందో. కాలువలు తీసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది పవర్, పవర్ లేకుండా వాటర్ వస్తుంది గ్రావిటీ మీద. ఇది కాలువ పోతుంది నీరు. వద్దన్నప్పుడు కాలువని కింద పంపించేస్తున్నాడు. కోతకు వస్తున్నాం కదా, కాలువ అంటే కిందకే పంపించేస్తున్నాడు. కావాల్సినప్పుడు మడికెట్టుకుని దమ్ము చేసుకొని పంట పండిస్తాడు. వరి ఇదంతా వరి పండినందుకు ఇది. దీనికి ఇంకా వరికి చూడబుల్ ఇంకా ఉన్నాయి కదా చదువు చేయలేనివి చూడండి. ఇక్కడ పైనాపిల్ రండి. ప్రతి దాన్ని వేస్ట్గా పోను కూడా అండి. గిరిజన రైతు ఆదివాసి ప్రతి నేలని కూడా సద్వినియోగం చేసుకుంటున్నాడు. చూడండి ఇక్కడ ఇక్కడిక్కడ ఎన్ని ఇంటిగ్రేటెడ్ వ్యవసాయం చేస్తున్నాడు. ఈ చదువు చేయలేని నేల పైనాపిల్ వేసి వదిలేశాడు. ఇది టూ ఇయర్స్కి ఇది క్రాప్ వస్తుంది. ఇది పైనాపిల్. అక్కడ కొండ చీపురు ఉందండి, మనం చేపిద్దాం. ఇక్కడి నుంచి కనిపిస్తుంది రండి. ఇది ఇప్పుడు ఇది ఇది ఏంటి అంటారా, ఇది సిల్వర్ ఓక్ మొక్కలండి. ఒక నాలుగు సంవత్సరాలు పోయితే పెరిగితే ఇందులో కాపీ వేస్తాడు. కాపీ వేయాలంటే సిల్వర్ ఓక్ ఉండాలి, నీడ ఉండాలి. ఇది సిల్వర్ ఓక్ మొక్కలు చేస్తున్నాడు. ఇందులో కూడా ఇంకా ఇది చూసారు, ఇది మొక్క నల్ల జీడి అండి. జీడిపల్లిలో నల్ల జీడి ఉంటుంది. పైది ఏమైనా దిష్టికైనా కడతారు జీడి పిక్క, నల్లగా ఉంటుంది. తర్వాత ఇంకా కాయలేదు ఇది. తర్వాత దీని పండు తింటారు, చాలా స్వీట్గా ఉంటుంది పండు. అప్పుడే మార్కెట్కి వెళ్ళిపోయావి. దీని కాయలేదు, పెద్ద చెట్లు కాస్తాయి. ఇది నల్ల జీడి అంటారు. ఇది చాలా బాగుంటుంది. మెడిసిన్ ప్లాంట్స్ దగ్గుకి అది పెడతారు, మెడిసిన్ తయారు చేస్తారు. జీడి నల్లగా వస్తుంది ఆ పిక్క నుండి, నల్ల జీడి మొక్క. ఇక్కడ కదా కొండ చీపురు అండి, పువ్వు వస్తుంది ఇక్కడ. ఇక్కడికిక్కడే ఇంటిగ్రేటెడ్ మేనేజ్మెంట్ కొండ చీపురు.
ఇదిగో అండి చీపురు, కొండ చీపురు ఇది కోస్తాడు. ఇది చీపురు కింద పండిన తర్వాత కోసి ఆరబెట్టి ఒక కట్టలా కట్టి అమ్ముతారు, మార్కెట్ చేస్తారు. ఇదంతా పూత అప్పుడెప్పుడే ఇదో పువ్వు ఇది వస్తుంది ఇక పువ్వు కోసిన తర్వాత మళ్ళీ అలా మళ్ళీ కొత్త క్రాప్. అలా మనకి ఇది చిల్లర ఎదిగిన తర్వాత మధ్యలో కింద కాపీ వేస్తారు. ఈ చెట్టుకి ఏమైనా మిరియాలు పాదులు, గత వీడియోలో చెప్పాం షార్ట్లోనే. ఇప్పుడు మనకి మిరియాలు పడతాయి, మిరియాలు కూడా కోస్తారు. ఇది అది ఎవరు చెప్పారండి, ఎవరు చెప్పలేదండి. రైతులు వాళ్ళ తాతల తాతల దగ్గర నుంచి ఆదివాసీలు నేర్చుకున్న వ్యవసాయం ఇది. కష్టపడతారు అది అదే ఇది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది వరిపోయి కోస్తారు కదా, ఇది కోత అయిపోయింది. మళ్ళీ రైతులు మళ్ళీ కొత్తగా మళ్ళీ పాడి చేస్తున్నారు. ఇది వాటర్ సమస్య లేదండి, నీరు ట్వంటీ ఫోర్ అవర్స్ పారుతుంది కాబట్టి మూడు పంటలు తీస్తాడు వరి. అగో రైతు ట్రాక్టర్లో అవి కాదు, దున్నే ఎద్దులతో దున్నే చేస్తున్నాడు. మనం చూద్దాం అది. ఇప్పుడు ఆధునిక వ్యవసాయంలో పశువులతోనే దుక్కుటెద్దులతోనే వ్యవసాయం చేసే పద్ధతిలో మర్చిపోయారు. తాతలు తెలుసు మనకు, అంతా ట్రాక్టర్లో అంత టెక్నాలజీ ఉపయోగిస్తున్నాం. ఇక్కడ టెక్నాలజీ లేదు, పశువులే వీళ్ళకి ఆయుధం. ప్రతి ఇంటికి నాలుగైదు పశువులు ఉంటాయి. పాలు తీయరండి వీళ్ళు ఆవులకి, అది తర్వాత విషయం. ఓన్లీ వ్యవసాయానికి ఉపయోగిస్తారు. వాడి గెత్తం పేడ పొలంలోకి, తర్వాత అన్ని పనులు తక్కిన పనులన్నింటికి కూడా పశువులు ఉపయోగిస్తారు. ఇప్పుడు వీళ్ళు ఎలా చేస్తారో ఒకసారి మళ్ళీ పాత రోజులు గుర్తుకొస్తాయి మనకి, పూర్వం రోజులు. ఎక్కడో కూర్మంలో ఎక్కడో చేస్తున్నారు శ్రీకాకుళం జిల్లా అన్నారు కదా, అది అది ఏంటంటే విమర్శించడం కాదు, అది ఒక ఏరియాని తీసుకుని దత్తత తీసుకొని వాళ్ళు డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నారు, మంచిదే. ఇది నేచురల్ అండి, వీళ్ళ జీవితంలోనే ఓ భాగం ఇది. వాళ్ళ తాత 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 ముత్తాత నుండి ఇదే ఆధారం, ఇలాగే చేస్తున్నారు. ఇలా టెక్నాలజీ ఇంకా వీళ్ళ దగ్గర రాలేదు. చెప్పాం కదండి పశువుల కేతని ఆల్రెడీ పశువుల పేడ వేసాడు, రెడీ చేస్తున్నాడు. బ్రహ్మాండం అండి. పశువుల గెత్తం ఇదంతా చూడండి, పశువుల గెత్తం వేసాడు. నీరు ఒకదానికి మడికి ఆకేసాడు, నీరు పోతుంది చూడండి. గ్రావిటీ అండి ఇది, ట్వంటీ ఫోర్ అవర్స్ అలా పోతూనే ఉంటుంది. నీరు తీసేస్తున్నాడు. ఇగో ఆకు ఆకు వేసాడు, వరి ఆకు రెడీ అవుతుంది అన్నమాట. దీనికి చేస్తున్నాడు రైతు. ఇగో పైన స్టెప్ ఇది ఒకటి చూడండి, step by step step by step రండి. అదో రైతు దున్నుతున్నాడు దుక్కు. మన గిరిజన రైతు నేచురల్ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నాడు చూడండి. ఇద్దరు దున్నుతున్నాడు. పేరేం పేరమ్మా? చిట్టిబాబు. ఇంటి పేరు పినబోయినా, పినబోయిన చిట్టిబాబు. చూడండి దున్నుతున్నాడు, ఎలా దున్నుతున్నాడు. దున్నమ్మా సరే.
మనం అనే టాటర్తో చూస్తాం, ఇక్కడ ఆయిల్ అవసరం లేదు. ఎన్ని ఎన్నిసార్లు అమ్మ దీంతో? ఎన్నిసార్లకి?
ఎన్నిసార్లు?
రెండా రెండు సార్లా? హలో, నీ పేరు ఏం పేరు? నీ పేరు ఈశ్వరరావు అంటే నా పేరు ఈశ్వరరావే.
ఈశ్వరరావు.
ఆకు ఈ ఆకు అక్కడేసారా? ఆకు మేడ చూడండి, మనం మీరు మర్చిపోయి ఉంటారు. ఆకు ఈ కట్టలు కట్టారు. ఇది ఈ తర్వాత ఉడుస్తారు. ఎప్పుడు పట్టి తోలుతున్నాడు ఆయన, అది చూపించు. చేపలు పట్టావా? పేరేం పేరమ్మా?
ఆకాంక్ష ఆకాంక్ష.
ఆకాంక్ష. మ్యాథ్స్ చూశారు కదా, రైతు గిరిజన రైతులు ఎంత కష్టపడుతున్నారో. చదువుకుంటానండి. మీరు చదివే చదివారు కదా, ఎంత చదివారు? టెన్త్ చదివి కూడా వ్యవసాయం చేస్తున్నారు, అది గొప్పతనం. మనం అంటే కాలు ఎగరేసుకుని రోడ్డు మీద తిరుగుతారు. ప్రోత్సహించాలా?
డిగ్రీ అయిపోయింది.
ఎవరో డిగ్రీ అయిపోయిందట. పేరేం పేరమ్మా?
శివ
శివ. ఇంటి పేరు?
సాలేబు.
తాలేబు. తాలేబు శివ డిగ్రీ క్యాండిడేట్ అండి. ఎంత నేర్చుకోవాలా, అది చాలా మంచిదమ్మా. ఇది తర్వాత దీంతోనే అరగడు కొడతారు. ఇప్పుడు చూడండి అరగడు ఎలా ఉందో. ఇది పార, అరగడు కొడతారు. చూడు చూడండి ఎలా కొట్టాడు. ఓ లెవెలు, ఇది గట్టు. ఇదంతా గ్రావిటీ మీద వాటర్ వస్తుంది, పైనుంచి వస్తుంది water. One by one one by one తడుపుకుంటూ వస్తారు. ఇది ఇలా సరిపడా ఫుడ్ సరిపోతుంది. ధాన్యం ఎటువంటి కెమికల్స్ లేకుండా పండిస్తున్నారు. పురుగు మందులు ఏవి నై జాంతా. బాబు సోదరా, ఏమైనా వర్షానికి పురుగు ఏం పడితే ఏం కొడతారా మందులు ఏమైనా? ఏమీ లేదు, అంతా నేచురలే. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు పంట ఇది? మూడు నెలల? మూడు నెలల పంట. మూడు నెలల్లో ఇది వచ్చేస్తుంది. ఆల్రెడీ అయిపోయింది ఇది. చూడండి, కోసారు, ఇది రెడీ అవుతుంది. ఓకేనా? అయితేనే ఉంటాను. చదువు మాత్రం ఆపొద్దు, చదవండి. ఇది ఇక్కడ రెడీ అవుతుంది. ఇది ఇక్కడ ఆల్రెడీ ఉడిచారు, రెండు రోజుల క్రితం ఉడిచారు. చూడండి వరిసేను ఇదంతా క్రాప్ రెడీ అయిపోయి ఉడిచారు. ఈ ముందు పంట కోసి అక్కడ కుప్పలెట్టారు. మరి గ్యాప్ ఉండదు ఇక్కడ. వాటి ఇక్కడ కోత, అక్కడ దమ్ము, ఇక్కడ ఉడుపు. చూడండి, అంటే మూడు ఒకేసారి కనిపిస్తాయి ఇక్కడ. సర్కిల్.
ఓకేమ్మా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వేరే గ్రూప్ షేర్ చేయండి. అంటే వీళ్ళ కష్టం చూడండి, షేర్ చేయండి, గంట మీద కొట్టండి, కామెంట్లు చేయండి ఎలా ఉందండి ఈ వ్యవసాయం. ఇది కృత్రిమంగా ఏర్పడ్డ గ్రామాలు చూడడం కాదు, నేచురల్ ఉన్న గ్రామం చూడండి. కృత్రిమంగా గ్రామం ఏర్పాటు చేసి ఒక దగ్గర చేస్తున్నారు శ్రీకాకుళం జిల్లా, అది అది విమర్శించడం కాదు, కానీ ఇది నేచురల్, ఇక్కడికి వస్తే తెలుస్తుంది సొంతంగా ఎలా చేస్తున్నారని. ఓకే, కాపాడుకోవాలా ఈ గిరిజన సంస్కృతిని, ఆదివాసీ సంస్కృతిని. మన పిల్లలు కూడా కష్టపడడం నేర్పాలా. చదివితే ఏదో చదువుకుంటే ఏం పని చేయకూడదు, కష్టపడకూడదు అన్న మైండ్ సెట్ ఉంది పిల్లలకి. పిల్లలకి వర్క్ స్కిల్ డెవలప్మెంట్ అంటే ఇదే వ్యవసాయం. ఏ వృత్తి అయితే ఆ వృత్తి నేర్పాలి. ఆ వ్యవసాయం రైతు కాబట్టి వృత్తి డిగ్రీ చదువుకొని వ్యవసాయం చేస్తున్నారు. మరి రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం.